Hi, hello, welcome to my channel Celebrity Club 777. Star మాలో 7:30కి ప్రచారం అవుతున్న సీరియల్ బ్రహ్మముడి. మానస్, దీపిక హీరో హీరోయిన్గా మంచి కథతో ప్రేక్షకుల మనసులను దోచుకుంటున్నారు. అలాగే మంచి టీఆర్పీ రేటింగ్తో దూసుకుపోతుంది ఈ సీరియల్. ఈ సీరియల్ ద్వారా మానస్ రాజ్ క్యారెక్టర్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. టీవీ యాక్టర్గా, బిగ్ బాస్ కంటెస్టెంట్గా ఎంతగానో అల్లరించి ఇప్పుడు సీరియల్తో పాటు బ్యాక్ టు బ్యాక్ టెలివిజన్ షోల్లో అలరిస్తున్నాడు. మానస్కి పెళ్ళైన సంగతి తెలిసిందే. అతని భార్య పేరు srija. ఎంతో చూడచక్కటైన జంట. సోషల్ మీడియాలో పెద్దగా తన పర్సనల్ విషయాలను షేర్ చేయని మానస్ రీసెంట్గా తన భార్య శ్రీమంతం ఫోటో షేర్ చేస్తూ తన తండ్రి కాబోతున్నా అని చెప్పి షేర్ చేశారు. అయితే ఈ సెప్టెంబర్ 10న డెలివరీ అయ్యిందంట. ఈ విషయాన్ని కూడా మానస్ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. భార్య srija పండంటి మగబిడ్డకు జన్మనిచ్చారు అని షేర్ చేసుకున్నారు మానస్. అయితే ఈ న్యూస్ తెలుసుకున్న బుల్లితెర సెలబ్రిటీస్ మరియు మానస్ అభిమానులు మానస్ శ్రీజలకు కంగ్రాట్స్ చేస్తూ కామెంట్ చేస్తున్నారు. మనం కూడా క్యూట్ కపుల్కి కంగ్రాట్స్ తెలియజేద్దాం.